అత్యున్నతమైన సింహాసనం మందు ఆసీనుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఈ సెప్టెంబర్ మాసము మొదటి పరిశుద్ధ దినమున మనం ఈ విధంగా కూడి స్తుతించుకొని ఘనపరిచి ఆయన నామాన్ని కీర్తిద్దాం. హల్లెలూయా. Thank you Jesus. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. గనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. గనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. నీవే నాతో వస్తే కొరత నాకుండదు. నీవే నాతో వస్తే కొరత నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే క్షయత నన్నంటదు. నీవే ఆజ్ఞాపిస్తే క్షయత నన్నంటదు. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మరి మనం దేవుడు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దాన వాక్యాన్ని, జీవము గల వాక్యాన్ని, జుంటె తేనె కంటే మధురమైన వాక్యాన్ని, పవిత్రమైన వాక్యము మనము విందామండి. ఉదయకాల సమయము.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. ఈ దినము మనకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. హల్లెలూయా. యెహోవా దూత అతనికి కనపడి, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో చెప్పగా. ఆమేన్. ఈ మాట మనమందరము గమనించామనుకోండి. ఈ మాట మనము ధ్యానించే ముందు ఒక విషయం మనము తెలుసుకోవాలి. ఏంటి అంటే, బలాఢ్యుడ, పరాక్రమం గల బలాఢ్యుడ గిద్యోనుతో మాట్లాడుతూ ఉన్నాడు. గిద్యోనేమో భయముతో, పిరికితనముతో తన ప్రాణమును గుప్పెట్లో పెట్టుకొని దాక్కుంటూ తను ఒక కుటుంబాన్ని పోషించుకోవటానికి, కుటుంబాన్ని నడిపించుకోవటానికి అతను ప్రయాసపడుతూ ఉంటే దేవుని దూత ప్రత్యక్షమై దేవుని దూత అతనితో మాట్లాడుతూ ఉంది. మనందరూ తెలిసిన వాక్య భాగమే, అందరూ అనేక మార్లు అనేక సార్లు మనం విని ఉంటాము, ధ్యానించి ఉంటాం. కానీ దేవుడు మరొకసారి ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని దూత అతనితో, ఎవరితో? ఒక పిరికి వానితో, ఒక కనిష్ఠునితో. అతని కుటుంబము కనిష్ట కుటుంబము, అతడు తన కుటుంబంలో కనిష్ఠుడై ఉన్నాడు. ఆ కనిష్ఠుడైన ఆ వ్యక్తితో, అంటే అందరికన్నా చిన్నవాడు, అందరికన్నా తక్కువ వాడైన పిరికి వాడైన వ్యక్తితో దేవుడు ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మనలో కూడా చాలామంది తక్కువగా ఉన్నవారు ఉంటారు. సమాజంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, బంధుమిత్రుల్లో, స్నేహితుల్లో, రక్త సంబంధికులు, అన్ని విషయాల్లో వారు తక్కువ వారిగా కనపడుతూ ఉంటారు. వారి జీవితము చాలా ఏమంటారంటే దీనాతి దీన స్థితిలో ఉంటుంది. పిరికి వారుగా ఉంటారు, భయగ్రాంతులుగా ఉంటారు. ప్రతి విషయానికి భయపడుతూ జడి జడియం కలిగి ఏమంటారు ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా ఉండే పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. అలాంటి పరిస్థితులు గుండా, అలాంటి సమయములో, అలాంటి సిచ్యువేషన్లో దేవుడు దూత అతనికి ప్రత్యక్షమై దేవుని దూత అతనితో మాట్లాడుతుంది. మొదటి మాట దేవుని దూత ప్రత్యక్షం అవటము మొదటి మాట ఏమంటే, గిద్యోను బాగున్నావా, గిద్యోను నువ్వు భయపడకు, గిద్యోను నువ్వేమాత్రము దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇలాంటి మాటలు ఏం మాట్లాడకుండా ఒకటే మాట, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఒక వ్యక్తి దగ్గరకు వచ్చి, నేను ఇప్పుడు ఉదయకాలం మీ దగ్గరకు వచ్చి నేను వచ్చి అంటాను అనుకో అన్నాను అనుకోండి, పరాక్రమం గల బలాఢ్యుడా, దేవుడు నీకు తోడైనా అంటే, ఏం తోడున్నాడండి నాకు? నన్ను చూస్తే నా చుట్టుపక్కల నా శత్రువులు నన్ను తరుముతున్నారు, నా శత్రువులు మా దేశాన్ని లేకపోతే మా ప్రజలను మా సమాజాన్ని మొత్తము వారు బాధ పెడుతున్నారు, గాయపరుస్తున్నారు. మరి ఇంత బాధపడుతుంటే, మేము ఇంత గాయపరచబడుతుంటే, ఇంత హింసించబడుతుంటే, ఇంత శ్రమ పడుతుంటే మరి దేవుడు తోడుగా ఉన్నాడని నువ్వు ఎలాగ మాట్లాడుతున్నావు అని గిద్యోను అడిగినట్టు నువ్వు కూడా అడగచ్చు. గిద్యోను కూడా అదే అడుగుతున్నాడు. తర్వాత గిద్యోను అదే ప్రశ్న వేస్తున్నాడు, దేవుడు మాకు తోడుగా ఉంటే మిద్యానీయులు మా మీదకి ఈ విధంగా యుద్ధానికి వస్తారా, మమ్మల్ని వారు ఆక్రమించుకుంటారా, వారు మమ్మల్ని స్వాధీనపరుచుకుంటారా, వారు మా పొలాలను రా ఆక్రమించుకుంటారా అని మాట్లాడుతూ ఉన్నాడు. అవును, అలాంటి పరిస్థితుల్లోనే దేవుడు ప్రత్యక్షమవుతాడు. నీవు నీ సొంత శక్తితోనో, నీ సొంత బలముతోనో, సొంత జ్ఞానముతోనో, లేకపోతే నీ ప్రయత్నముతోనో నీవు విజయము పొందుకుంటే ఆ విజయము దేవునికి మహిమ కలగదు, ఆ విజయము దేవునికి ఆరాధన కలిగించదు. ఏది దేవునికి మహిమ వస్తుందంటే మనుషుని వల్ల కానిది, మనుషునితో ఉపయోగపడని, మనిషి చేతి సహాయంతో కాకుండా కేవలము దేవుని సహాయముతోనే నేను మిమ్మల్ని విడిపించాను, నా సహాయంతోనే నేను మిమ్మల్ని విడిపించానని రుజువుపరుచుకోవటానికి దేవుడు వీటన్నిటిని అనుమతిస్తూ ఉంటాడు. హల్లెలూయా. మీరు గమనించండి, దేవుడు ఆ ప్రజలను ఆ సమయంలో ఆ విధంగా అనుమతించాడంటే దేవుడు ఆ సమయంలో తన హస్తముతో తిరిగి వారిని రక్షించటానికి, తిరిగి వారిని విడిపించటానికి, తిరిగి వారిని విమోచించటానికి దేవుడు ఆ పరిస్థితులన్నిటినీ వారికి అనుగ్రహించాడు. కానీ తిరిగి దేవుడు అరే శ్రమల గుండానే పంపించేస్తున్నాడా, అలానే శ్రమల గుండా వారిని నడిపించేస్తున్నాడా అంటే కాదు. ఆ శ్రమలు కలిగాయి దేవుని వల్ల, కానీ తిరిగి అదే దేవుడు ఆ శ్రమల్లో నుండి వారిని విడిపిస్తూ ఉన్నాడు, విమోచిస్తున్నాడు. ఒక రక్షకుణ్ణి, ఒక వ్యక్తిని లేవనెత్తి ఉన్నాడు. ఆమేన్. మన కుటుంబం అంతా కష్టంలో ఉంది, మన బంధుమిత్రులందరూ కష్టాల్లో ఉన్నారు. దేవుడు అప్పుడు ఏం చేస్తాడంటే వారిలో నుండి ఒక వ్యక్తిని ఎన్నుకుంటాడు. వారిలో నుండి దేవుడు ఒక వ్యక్తిని లేవనెత్తుతాడు. ఈ ఉదయకాలం దేవుడు గిద్యోనుని లేవనెత్తినట్టు, ఆనాడు దేవుడు గిద్యోనుని నిలబెట్టినట్టు, దేవుడు గిద్యోనుని ఏర్పాటు చేసుకున్నట్టు ఈ ఉదయకాలము నిన్ను నన్ను కూడా దేవుడు లేవనెత్తబోతున్నాడు, ఏర్పాటు చేసుకోబోతున్నాడు. విడిపించటానికి, రక్షించటానికి, మన ప్రజలను మనము విమోచించటానికి దేవుడు ఈ ఉదయకాలం మనల్ని పిలుస్తూ ఉన్నాడు, మనల్ని లేవనెత్తుతూ ఉన్నాడు. లేద్దాము, నిలబడదాము, పరాక్రమశాల బలాఢ్యులుగా పోరాడుదాము. యుద్ధము యెహోవాదే, యుద్ధము మనదే, విజయము మనదే. యుద్ధము యెహోవాదే, విజయము మనదే. మనము దేవుని ఎదుట నిలబడితే ఆ గిల్ ఏమంటారు గిద్యోను నిలబడినట్టు మనం కూడా నిలబడితే, గిద్యోను పోరాడినప్పుడు కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది సైనికులతో పోరా పోరాడలేదు, కేవలం మూడు వందల మందితో పోరాడాడు. అంటే ఆ మూడు వందల మంది కొన్ని లక్షల మందిని ఏమంటారు జయించాలి అంటే అది మనుషుల గొప్పతనమా? ఆ మనుషుల వారు ఏమంటారు ఆ యుద్ధ ప్రావీణ్యుల వారు మూడు వందల మంది ఆ లక్షల మందిని చంపేయగలుగుతారా? అది సాధ్యపరచబడుతుందా? అది సాధ్యపరచబడదు. ఎందుకంటే దేవుని హస్తము, దేవుని బాహుబలము వారికి తోడుగా ఉండటం బట్టి వారు ఆ మూడు వందల మంది ఆ మీ తన శత్రువులను, ఆ మిద్యానీయులను పూర్తిగా సర్వనాశనం చేసి ఉన్నారు. ఆమేన్. ఈ ఉదయకాలము పరిశుద్ధ దినమందు దేవుడు నిన్ను నన్ను కూడా ఏం చేస్తున్నాడు? లేవనెత్తుతున్నాడు. పరాక్రమశాలి బలాఢ్యుడా. ఆమేన్. నువ్వు లేవాలి. లేచి ఏం చేయాలి? దేవుని నామంలో యుద్ధం చేయాలి. అప్పుడు విజయం ఎవరిది? నీ ఒక్కరిదే కాదు, మనందరిది. గిద్యోను ఒక్కరికే విజయం రాలేదండి ఇక్కడ. గిద్యోను గిద్యోనుతో పాటు ఉన్న మూడు వందల మంది యుద్ధం చేస్తే గిద్యోను ఆ మూడు వందల మందికి వచ్చిన విజయం కాదు, మూడు వందల మందితో పాటు ఇజ్రాయెల్ ప్రజలందరికీ వచ్చింది. హల్లెలూయా. నీవు నేను యుద్ధం చేస్తే మనకు మాత్రమే కాదు, సకల ప్రజలకు దేవుడు విజయాన్ని కలగ చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నీ సన్నిధిలో ప్రభువా నీ ప్రశస్తమైన వాక్యమును ధ్యానించి ఉండగా మాతో మాట్లాడినందుకు, మమ్మల్ని దర్శించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ సెప్టెంబర్ మాసం మొదటి పరిశుద్ధ దినమందు పరాక్రమశాలి బలాఢ్యుడా యెహోవా నీకు తోడై ఉన్నాడని గిద్యోనుతోనూ మాట్లాడినట్టు మాతోనూ మాట్లాడుతున్నావు. మమ్మల్ని ప్రభా దర్శిస్తూ ఉన్నావు. మేమందరము ప్రభా బలాఢ్యులమై యుద్ధ రంగములో, యుద్ధ భూమిలో ప్రభా నీ నామంలో తండ్రి యుద్ధము చేయటానికి, నీ నామంలో పోరాడటానికి, నీ నామంలో శత్రువుని తండ్రి ప్రభా లయపరచటానికి కావాల్సిన గొప్ప అభిషేకము, గొప్ప శక్తి మాకు దయచేయమని అడుగుతున్నాం. ప్రతి ఒక్కరు ప్రభా, ప్రతి వారు నీ మందిరానికి వచ్చి ఉదయకాలం నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి, నిన్ను మహిమపరచటానికి సహాయం చేయమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక.